ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణం మళ్ళీ ఆలస్యం అవుతూనే ఉందా తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసినటువంటి ప్రకటన సూచన అలాంటి సందేహాలు కలిగిస్తుంది సందేహాలు ఏం కాదు ఖచ్చితమైనటువంటి అభిప్రాయం కలుగుతుంది ఎందుకంటే రెండు వేల ఇరవై ఎనిమిది మార్చి నాటికి పూర్తి చేస్తాము అని ఆయన అన్నారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ శాఖ చూసే మంత్రి నారాయణ మూడేళ్లలో రాజధాని పూర్తవుతుందని చాలాసార్లు చెప్పారు మూడేళ్ళు అంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఏడు కన్నా వాళ్ళ కదా రెండు వేల ఇరవై ఎనిమిది మార్చి అంటే అలా అలా అయితే రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఎన్నికలు అంటే వచ్చే ఎన్నికల వరకు అమరావతి పూర్తయ్యే అవకాశం లేదు అని కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి మాటలను బట్టి అనుకోవాల్సి వస్తుంది ఆయన నిన్న రైతులతో మాట్లాడారు ఈ రోజేమో బ్యాంకుల శంకుస్థాపనలు బ్యాంకు కార్యాలయాల శంకుస్థాపన సందర్భంగా నిర్మలా సీతారామన్తో కలిసి పాల్గొన్న సభల్లో మాట్లాడారు ఇక్కడ అంతా కూడా అమరావతి నిర్మాణానికి మేము చర్యలు తీసుకుంటున్నాము గత ప్రభుత్వం ఆలస్యం చేసి పక్కన పెట్టింది ఇట్లాంటి మాట్లాడినారు ఇవన్నీ అందరికి తెలిసినవే కానీ సమస్య మొదటిసారి ఐదేళ్లు ఆ ప్రభుత్వం అధికారంలో ఉంది చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇప్పుడు కూడా ఆయన ఉన్నారు అటువంటిప్పుడు దాన్ని వేగంగా అప్పుడు కావాలని కొన్ని ఆలస్యాలు జరిగాయనుకుంటే ఇప్పుడు ఎందుకు జరుగుతుంది ఎన్నికల దాకా అంటే ఎన్నికల సంవత్సరం తర్వాత మళ్ళీ ఎన్నికల తర్వాత చేస్తామనే పరిస్థితి వస్తుంది కదా కాబట్టి వేగంగా పూర్తి చేయడం దశల వారీగా అన్నటువంటిది ఇక్కడ కనిపించడం లేదు ఇంతకంటే కూడా తీవ్రమైన ఒక మాట ఆయన నిన్ను అన్నారు రైతులతో కలిసినప్పుడు మీరు ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చారు ఈ ముప్పై మూడు వేల ఎకరాలకే పరిమితం అయితే మున్సిపాలిటీ మాత్రమే మిగులుతుంది అన్నారు మున్సిపాలిటీ మాత్రమే మిగులుతుంది అని మీరు ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకున్నప్పుడు చెప్పారా లేదు కదా అప్పుడు ప్రపంచ స్థాయి రాజధాని అన్నారు ఇప్పుడు కూడా అటువంటి మాటలు అంటున్నారు మరోవైపున మున్సిపాలిటీ అంటున్నారు కాబట్టి ఇప్పుడు భూ సమీకరణకు ఇచ్చిన రైతులు తమకేం జరుగుతుంది తమ రిటర్నబుల్ ప్లాట్లు ఏంటి తమకు రావాల్సిన కౌలు ఏంటి అలాగే కన్వర్షన్స్ ఏంటి ఇచ్చిన ప్లాట్లలో వెళ్ళలేని సర్దుకోవటం ఎట్లా ఇట్లాంటివి వాళ్ళు అడుగుతుంటే మీరు రెండవ విడత భూ సమీకరణకు సిద్ధం కండి లేకపోతే మీకు మున్సిపాలిటీ అంటే ఇప్పుడు రెండవ విడత భూ సమీకరణకు రైతులు సిద్ధపడాలి లేదంటే కనుక ఒక మున్సిపాలిటీతో మిగిలిపోవాలంటే మున్సిపాలిటీ నిర్మించడం కోసం అమరావతి రాజధాని ప్రపంచ స్థాయి ఇవన్నీ మాట్లాడారా ఈ ప్రశ్నలన్నీ కూడా తప్పకుండా తలెత్తుతాయి కేంద్ర మంత్రి పెమచాంత్ చంద్రశేఖర్ రాష్ట్ర మంత్రి నారాయణ శాసనసభ్యుడు శ్రవణ్ కుమార్ వీళ్ళందరితో సిఆర్డిఏ వీళ్ళందరితో వేసినటువంటి కమిటీలు కానీ ఉపసంఘాలు కానీ చర్చలు కానీ ఇవన్నీ ఏమయ్యాయి ఇవన్నీ అయిన తర్వాత మళ్ళీ ఇంకో విడత భూ సమీకరణ గురించి మీరు మాట్లాడుతున్నారు మధ్యలో కొద్ది రోజులు అనుకున్నాం కానీ కొంత పునరాలోచనలో ఉన్నామని నారాయణ చెప్పారు కానీ నిన్న మీరు రైతుల సమస్యలు తీర్చిన దానికంటే కొత్త సమస్య తెచ్చి పెడుతున్నారు మళ్ళీ ఇంకొక భారీగా దాదాపు ఇంతే భూ సమీకరణ చేస్తామని ఇంత ముందు అయితే విమానాశ్రయం కోసం అన్నారు ఇప్పుడు అస్పష్టత కూడా లేదు దీని అభివృద్ధి కోసమే మేము చేయాలి అని మీరు చెప్తున్నారు కాబట్టి ఎప్పటికప్పుడు ఇది వెనక్కుపోవడమే కాకుండా సందేహాలు కలిగిస్తుంది గతంలో అంటే గత ప్రభుత్వం పూర్తి పక్కన పెట్టింది అనుకుంటే రెండేళ్ళు కరోనా కూడా కలిపి ఇప్పుడు ఈ పదవీ కాలం మొత్తంలో నిర్మాణం జరిగేటైతే అప్పుడు రైతుల యొక్క ఆలోచనలు ఎప్పుడు నెరవేరుతాయి ఇప్పుడు రైతులు క్యాపిటల్ గెయిన్స్ మూడేళ్లు మళ్ళీ పొడగించమని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కు అభ్యర్థన ఇచ్చారు కానీ అయితే రెండు వేల ఇరవై ఎనిమిది అవ్వదు కదా ఇప్పటికే చుట్టుపక్కల భూముల రేట్లు వాటి రీత్యా మాకీత్యా పరిహారం పెంచమని వాళ్ళు అడుగుతున్నారు ఏ విషయంలో కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కానీ స్వయంగా చంద్రబాబు నాయుడు కానీ నిర్దిష్టమైన స్పష్టమైన ఇవ్వడం లేదు అధికారులు మంత్రులు చెప్పడం లేదు కాబట్టి మీతో మాట్లాడతామని రైతులు అన్నారు మీరేమో వచ్చి ఇలా అన్నారు కాబట్టి ఇక్కడ సందేహాలు చాలా పెరుగుతూ ఉన్నాయి అనిశ్చితి ఒక విధమైన అస్పష్టత ఏర్పడుతుంది దీని రాజకీయ పర్యవసనాలు కూడా వేరే ఉంటాయి ఇప్పుడు గత ప్రభుత్వం చేసిన తప్పులు జగన్మోహన్ రెడ్డి అప్పుడు దాని వాయిదా వేయడం ఇటువంటి పొరపాటు ఆ లేకపోతే అక్కడ పోరాడిన రైతుల మీద నిర్బంధం పొరపాటు అవన్నీ నిజమే కానీ తర్వాత వేగంగా జరగాలి కదా కేంద్రాన్ని విపరీతంగా పొగుడుతున్నారు ముఖ్యమంత్రి అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా చాలా సహకరించారు చాలా సహకరించారు ఇంత చేస్తే పదిహేను వేల కోట్లు ఇచ్చారని ఇవి కూడా ఎంత ఆలస్యంగా ఇచ్చారు ఇవి కూడా ఏ రకాలు ఇచ్చిన కలుపుతున్నారు ఇచ్చిన దాంట్లో కూడా అప్పు ఎంత మళ్ళీ కట్టాల్సిందే కదా రాష్ట్రం కాబట్టి కేంద్రం నుంచి రాని సాయాన్ని చాలా ఎక్కువ చేసి చెప్పటం రైతులు చేసిన త్యాగం వల్లే అనుకుంటూ రైతులకు చేయాల్సింది వేగంగా స్పష్టంగా చేయకపోవటం మూడవది దాదాపు ఇంత మళ్ళీ ఇంత భూ సమీకరణ అంటే చిందానికి తదుపరి దశలోకి వెళ్లకుండా మళ్ళీ మొదలు పెట్టేయటం అంటే ఇది ఎక్కడికి పోతుంది అనేది ఒక పెద్ద సందేహం కలుగుతుంది రైతులకు కనుక విశ్వాసం చడలి వాళ్ళు కార్యాచరణలోకి దిగితే చాలా సమస్యలు వస్తాయి ఇప్పటికే దాదాపు వాళ్ళ దీంట్లో ఉన్నారు సిఆర్డి అధికారులు మమ్మల్ని పట్టించుకోవడం లేదు అవినీతి పెరిగిపోయింది ప్రతి పనికి లంచాలు అడుగుతున్నారు ఇట్లాంటి జేఏసీ చెప్తున్నాయి చంద్రబాబు నాయుడు గారు వాటికి భరోసా ఇవ్వకపోగా ఇంకా సందేహాలు పెంచటం మటుకు ఏ మాత్రం సమంజసంగా లేదు రెండోది ఏమాత్రం ఆలోచన లేకుండానే ప్రపంచ స్థాయి రాజధాని ఇవన్నీ కూడా చెప్పారా అనే ప్రశ్న కూడా తలెత్తుతుంది తప్పకుండా ప్రతిపక్షాలు రైతు సంఘాలు వీటి మీద ఉద్యమించాల్సిన పరిస్థితి వచ్చినా మనం ఏం ఆశ్చర్యపోనవసరం లేదు